ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ పద్యం. కురుక్షేత్ర యుద్ధ భూమిలో భీష్ముడు బాణధాటికి అర్జునుడు మూర్ఛపోగానే శ్రీకృష్ణ పరమాత్మ చలించుకుపోయి రథచక్రం చేపట్టి, హరిరే భీష్మ, నిన్ను ఈ కురు సైన్యాన్ని రెప్పపాటు కాల వ్యవధిలో నేలమట్టం చేయబోతున్నాను చూడు అని రౌద్రరూపుడై వెళ్ళినప్పుడు భీష్మ పితామహ మోకాళ్ళు నేలకొంచి చేతులతో నమస్కరించి ఇలా పలికేటట. శ్రీ జగన్మోహన నీలకాంతి తనువు దీపింప ప్రభాత నీరజబంధు ప్రభమైన శేలంపై ఇంద్రంగిల్ల నీలాల కౌరవయుక్తము కారబింబము అతిశేక్షంభై విజృంభింప మా విజయం చేరెడు వన్నెలాడు మదినాదేశించు ఎల్లప్పుడన్. నేను నీ భక్తున్నయ్యా మహానుభావ అని వేడుకున్నాడు.